Welcome to Unique Classes. ఈ వీడియోలో శాతవాహనుల యుగంలో మలి శాతవాహనుల గురించి డిస్కస్ చేద్దాం. మలి శాతవాహనులు ఎంతమంది, వాళ్ళలో గొప్పవారు ఎవరు, అదేవిధంగా చివరి రాజు ఎవరు, వారి కాలంలో వచ్చిన శాసనాలేంటి, వారి కాలంలో వచ్చిన గ్రంథాలేంటి, శాసనాలు వేయిస్తే ఆ శాసనాల్లో ఏ విషయాల గురించి పొందుపరచడం జరిగింది, వీరి కాలంలో వచ్చిన నాణ్యాలేంటి, ఇలాంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ రాజు ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి. ఇతను శాతవాహనుల అందరిలో గొప్పవాడు. ఈయన పరిపాలన కాలం ఎంత అంటే 24 సంవత్సరాలు. క్రీస్తు శకం 78లో శాలివాహ యుగం ప్రారంభించినట్లు తెలుస్తుంది. గౌతమిపుత్ర శాతకర్ణి తండ్రి పేరు ఏంటి అంటే శివస్వాతి. ఆయన తల్లి పేరు గౌతమి బాలశ్రీ. ఈమె తన పుత్రుడి మరణాంతరం అంటే గౌతమిపుత్ర శాతకర్ణి చనిపోయిన తర్వాత ఆయన గొప్పతనాన్ని వివరిస్తూ గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనం వేయించింది. గౌతమిపుత్ర శాతకర్ణి బిరుదు ఏంటి అంటే త్రిసముద్ర పీతవాహన. ఇతను శకలాలు, పల్లవులు, యవనులను అందరినీ ఓడించాడు. ఇతను క్షత్రాప వంశాన్ని నిర్మూలించాడు. క్షత్రాప అనే వంశాన్ని నిర్మూలించడం జరిగింది. గౌతమిపుత్ర శాతకర్ణి కాలంలోనే తెలుగు ప్రాంతం మొత్తం ఆధీనంలో ఉంది. ఇతని కాలం నుంచి రాజులు తల్లుల పేర్లు తమ పేర్లతో జోడించుకునే సాంప్రదాయం మొదలైంది. గౌతమిపుత్ర శాతకర్ణి నాసిక్ దగ్గర జోగల్ తంబి అనే యుద్ధంలో శకరాజు సహాపపాణిని ఓడించి అతను ముద్రించిన వెండి నాణాలను సేకరించి వాటిపైన మళ్ళీ గౌతమిపుత్ర శాతకర్ణి చిహ్నంతో వాటిని పునర్ముద్రించడం జరిగింది. గౌతమిపుత్ర శాతకర్ణి కాలంలో రాజ్యం బాగా విస్తరించింది. గౌతమిపుత్ర శాతకర్ణి వైదిక మత సాంప్రదాయాలు పాటిస్తూ బౌద్ధ మతాన్ని కూడా ఆచరించడం జరిగింది. రెండవ రాజు ఎవరంటే పులోమావి లేదా వశిష్ఠపుత్ర శాతకర్ణి. ఇతని తండ్రి ఎవరు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి. రెండవ పులోమావి రాజధానిని ధాన్యకటాకంకు మార్చి తన పరిపాలన చేస్తాడు. ఈయన పరిపాలన కాలంలోనే నాసిక్ శాసనం కూడా వేయించబడుతుంది. ఈ నాసిక్ శాసనంలో ఏముంటుంది? గౌతమిపుత్ర శాతకర్ణి విజయాలు, ఆయన బిరుదుల గురించి మెన్షన్ చేయడం జరుగుతుంది. దీన్ని ఎవరు వేయించారు అంటే గౌతమి బాలశ్రీ, గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క మదర్ వేయించడం జరుగుతుంది. రెండవ పులోమావి బిరుదు ఏంటి అంటే నవనగర స్వామి. ఇది ఈయన బిరుదు. ఇతని కాలంలోనే ప్రఖ్యాత అమరావతి స్తూపం కూడా నిర్మించడం జరిగింది. దీనిని స్థానిక రాజు వీలుడు లేదా నాగరాజు నిర్మించాడని కొన్ని పురాణాల ద్వారా, కొన్ని శాసనాల ద్వారా తెలుస్తుంది. రుద్రదమనుడు వేయించిన జునాగఢ్ శాసనం ద్వారా శాతకర్ణిని రెండుసార్లు ఓడించినట్లు తెలుస్తుంది. ఇది సంస్కృత భాషలో వేయించబడిన మొదటి శాసనం. సంస్కృతంలో వేయించిన మొదటి శాసనం ఏంటి అంటే జునాగఢ్ శాసనం. దీన్ని వేయించింది ఎవరంటే రుద్రదాముడు. దీని లోపల ఏ విషయాలు మెన్షన్ చేయడం జరిగింది? శాతకర్ణిని రెండుసార్లు ఓడించినట్లు పేర్కొనడం జరిగింది. ఇతను కార్లేలో బౌద్ధ సన్యాసులకు విరాళాలు ఇచ్చాడని ఉంది.
ఇతని ఆస్థానంలోనే టాలమీ ఉన్నాడు. ఇతను భూకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఇతను రాసిన గ్రంథం ఏంటి? Guide to geography. Ptolemy రచన ఏంటి? Guide to geography. ఈయన ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది? భూకేంద్ర సిద్ధాంతాన్ని కూడా ఈయన కాలంలోనే ప్రతిపాదించడం జరిగింది. తర్వాత రాజు ఎవరంటే వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి. ఈయన కూడా గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క కుమారుడే. ఈయన రుద్రదముని యొక్క కుమార్తెను వివాహం చేసుకున్నాడు. వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి ప్రాకృతం మరియు తమిళ భాషలు అంటే రెండు లాంగ్వేజ్ లోపల నాణ్యాలు ముద్రించిన తొలి శాతవాహన రాజు. వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి యొక్క బిరుదు ఏంటి అంటే క్షత్రాప. ఈ నేమ్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రాజు ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. యజ్ఞశ్రీ క్రీస్తు పూర్వం 165 నుంచి 194 వరకు పరిపాలించడం జరిగింది. పురాణాల ప్రకారం యజ్ఞశ్రీ శాతకర్ణి 26వ రాజు. శాతవాహనంలో చివరి గొప్పవాడు ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. ఇతను అనేక యజ్ఞాలు చేసి పేరు పొందాడు. యజ్ఞశ్రీ శాతకర్ణి రెండు తెరచాపలున్న ఓడబొమ్మతో లేదా లంగర్ వేసిన ఓడ చిహ్నంతో నాణేలు ముద్రించాడు. సో యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో ఏ చిహ్నంతో నాణాలు వేయించారని అడిగినప్పుడు ఏమవుతుంది? రెండు తెరచాపలున్న ఓడబొమ్మ లేదా లంగర్ వేసిన ఓడ చిహ్నంతో నాణేలు వేయించడం జరిగిందని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. యజ్ఞశ్రీ కాలంలోనే మత్స్య పురాణం సంకలనం ప్రారంభమైంది. ఇతని ఆస్థానంలో ఆచార్య నాగార్జునుడు ఉండేవారు. యజ్ఞశ్రీ నాగార్జున కొరకు శ్రీపర్వతం లేదా నాగార్జున కొండపై మహావిహారం లేదా పారవాత విహారం అనే ప్రాంతాన్ని నిర్మించడం జరిగింది. యజ్ఞశ్రీ శాతకర్ణి ఒక్కడే మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, తెలంగాణ ఈ నాలుగు ప్రాంతాలన్నింటినీ పరిపాలించిన చివరి రాజు ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. తర్వాత రాజు వచ్చేసి ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క కుమారుడు విజయశ్రీ శాతకర్ణి. ఈయన 28వ రాజు. ఈయన శ్రీపర్వతం దగ్గర విజయపురి పట్టణంలో నిర్మించినట్లు తెలుస్తుంది. శాతవాహనులు చివరి రాజు ఎవరంటే మూడవ పులోమావి. ఇతని దగ్గర సేనాధిపతికి ఎవరు ఉండేవారు? శ్రీమంతములను ఉండేవాడు. మూడవ పులోమావి బళ్ళారి దగ్గరలో మ్యాకదోని శాసనం వేయించడం జరుగుతుంది. ఈ మ్యాకదోని శాసనం ద్వారా శాతవాహనుల పరాజయం ఏ విధంగా స్టార్ట్ అయింది, శాతవాహనుల వంశం అంతం ఏ విధంగా అయ్యిందనే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మళ్ళీ శాతవాహన లోపల గుర్తుంచుకోవాల్సిన శాసనాలు ఏంటి అంటే నాసిక్ శాసనం. ఈ నాసిక్ శాసనాన్ని వేయించింది ఎవరు అంటే గౌతమి బాలశ్రీ. ఇందులోపల గౌతమిపుత్ర శాతకర్ణి విజయాలు, ఆయన గొప్పతనాన్ని వివరిస్తూ వేయించడం జరిగింది. తర్వాత శాసనం, ఇంపార్టెంట్ శాసనం ఏంటి? మ్యాకదోని శాసనం. ఈ మ్యాకదోని శాసనం లోపల శాతవాహనుల వంశం పరాజయాలు, వాళ్ళ వంశం అంతమయ్యే దాని గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ మ్యాకదోని శాసనం వేయించింది ఎవరు? మూడవ పులోమావి, నాసిక్ శాసనం. అదేవిధంగా గౌతమిపుత్ర శాతకర్ణి తన చిహ్నంతో వెండి నాణాలు జారీ చేయడం జరిగింది. ఈ కీ పాయింట్స్ని గుర్తుపెట్టుకోవాలి ఈ మలి శాతవాహనం లోపల. అదేవిధంగా గౌతమిపుత్ర శాతకర్ణి బిరుదు ఏంటి? త్రిసముద్ర పీతవాహన. ఈ నేమ్స్ గుర్తుపెట్టుకోవాలి. నా వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.